ఆసక్తి తక్కువ అండి. పనులకు వెళ్ళే సమయంలో మాత్రము త్వర త్వరగా పనులు చేసుకొని వెళ్తారు, కానీ దేవుని మందిరానికి రావాలంటే రాలేరు, నిర్లక్ష్యం. ఎందుకంటే ఇప్పుడేగా స్టార్టింగు, ఇప్పుడేగా స్నానం చేసి వెళ్ళొచ్చులే, లేకపోతే చివరికి మనం వెళ్ళొచ్చులే, ముగింపు ప్రార్థనప్పుడు వెళ్ళొచ్చులే, పలహారం పెట్టేటప్పుడు వెళ్ళొచ్చులే అని కొంతమంది దేవుడు అంటే భక్తి లేదండి. అలాంటి కుటుంబాలు మా ఎంత ప్రార్థన చేస్తున్నా కానీ దీవించబడవు. కాబట్టి దేవుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, ఎవరైతే ఆసక్తి కలిగి నన్ను కనుగొంటారో వారిని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని నూతన సృష్టిగా మార్చబోతున్నాడు. మన కుటుంబాలు ఎలా ఉంటే ఆశీర్వదించబడతాయో మన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. చిన్న ప్రార్థన చేసుకొని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, గడిచిన సంవత్సరం అంతా కూడా తండ్రి ప్రభా మమ్ములను నీ ప్రజలను నైనా క్షేమంగా కాచి కాపాడావు ప్రభా. రాబోతున్నానైనా 2025 సంవత్సరం అంతా కూడా మమ్ములను నైనా నీ బిడ్డలను ప్రభా, కూడి వచ్చిన నైనా ఈ ప్రజలను బట్టి దీవించు నాయనా తండ్రి. వారికి నైనా ప్రభా ఏది కొదువు లేకుండా సమృద్ధిగా దయచేయండి నైనా. మేమందరము నీ సన్నిధిలో కూడుకున్నామంటే ఇది కేవలము నీ చిత్తము, నీ కృప ప్రభా. ఇదిగో నేనబడ్డ నీ దాసురాల నేను మాట్లాడుతుండగా నీ సిలువు చాటును మరుగుపరచండి. కేవలము నీ నోటి బురగా వాడుకోనండి. ఇంకా రావాల్సిన వారిని కూడా త్వరపడి నీ సన్నిధానానికి నడిపించండి ప్రభా. మేము నూతన సంవత్సరంలో మేము అడుగు పెట్టబోతుండగా ప్రతి ఒక్కరి జీవితాలను మార్చి అద్భుతంగానైనా ప్రభా ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి ఒక్కొక్కరికి నైనా ప్రభా నీ వాగ్దానాలు ఇచ్చినైనా తృప్తిపరిచినైనా వారి జీవితాల్లో గొప్ప మేలులు పొందుకునేలాగా సహాయము చేయమని యేసునామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. రెండో కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. రెండో కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Praise lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడంటే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందున్న వారు పాతవి గతించిపోతే మనము క్రొత్తదనంగా మన జీవితాలు.